హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయి బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరికీ కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోనైతే ఒక లైక్ చేసి వీడియోనైతే చూడండి. కనుమ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఇక సాయిబాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని ఈ కనుమ రోజు కోరుకుంటున్నాను. ఈ రోజు చెప్పబోయే మాటలు కేవలం నీకోసం మాత్రమే. ఎందువల్ల అంటే నీకోసం మాత్రమే ఈరోజు ఈ సందేశాన్ని చెబుతున్నాను. నువ్వు కష్టపడి పనిచేస్తున్నావు, అలాగే చాలా శ్రమిస్తూ ఉన్నావు. ఏది కూడా ఊరికే రాదు అనే ఒక భావనతో కష్టపడి పనిచేసి నువ్వేదైనా సాధించాలి అని చెప్పి కష్టపడుతున్నావు. దానికి తగ్గ ఫలితం కూడా వస్తుంది. నువ్వు మంచి స్థాయిలోనే ఉన్నావు, ఆ విషయం తెలుసు. నువ్వు ఇంత గొప్ప స్థాయిలో ఉన్నావు అంటే అది సాక్షాత్తు నీ కష్టం అని నాకు తెలుసమ్మా. ఎంతగానో శ్రమించి నువ్వు చెమటోర్చి చిందించే ఇంత మంచి స్థాయికి వచ్చావు, అది నేను కాదనను. కానీ నాకంటే గొప్పవారు లేరు, నాకు మాత్రమే ఇంతటి ఐశ్వర్యం ఉంది, నేను మాత్రమే గొప్ప అని ఎప్పుడు కూడా విర్రవీగొద్దు. ఆ యొక్క ఆలోచన ఉంటే ఇప్పుడు ఈ క్షణమే తుడిచేసుకో, ఇక నుంచి దాన్ని పెంచుకోవద్దు. ఎందుకు అంటే శ్రీరాముడు అంతటి వారికి హనుమంతుడితో అవసరం వచ్చింది. మానవులం నువ్వెంత చెప్పు, ఎవరి అవసరం లేదని విర్రవీగవద్దు. కాలం అనేది చాలా శక్తివంతమైనది తల్లి. రూపురేఖలనే కాదు, చేతి రేఖల్ని కూడా కాలం మార్చేస్తుంది. మంచి తలిచినా మంచే అనిపిస్తుంది, చెడు తలిస్తే చెడే ఇస్తుంది. అదేవిధంగా అహంకారాన్ని ప్రదర్శిస్తే అహంకారాన్ని తిరిగి ఇస్తుంది కాలం. కాబట్టి నేనెంత అనే ఒక అహం అనేది నీలో నుంచి తీసే తల్లి. అలాగే జనానికి మరణానికి ఒక సమయం ఉన్నట్టే జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది. అది రానిది ఎంత ఆరాటపడినా ఏం ప్రయోజనం చెప్పు. ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా జరిగి తీరుతుంది. నువ్వు జరగాలని వద్దనన్నా కానీ అసలు ఆగదు. కాబట్టి ఊరికే గాబరా పడిపోయి నీ యొక్క ప్రశాంతతను దూరం చేసుకోవద్దు. నీకు అని రాసి ఉన్నది తప్పకుండా నీ కోసం వస్తుంది బిడ్డ. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏది రాదు. నువ్వు రావాలని రాసి పెట్టి ఉంటే ఏది ఆగదు. రాలేదని కుంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ కూడా నీ కర్మలో భాగమే కానీ జరిపించేది ఆ భగవంతుడని గుర్తుపెట్టుకో. ఈ యొక్క సత్యాన్ని తెలుసుకొని నువ్వు ఎప్పుడు కూడా బాగుంటావు. వంద నియమాలు పాటిస్తూ పూజించటం కంటే పవిత్రమైన మనస్సుతో ఒక దండం పెట్టినా చాలు, నిజంగా భగవంతుడు ఆ భక్తికే దాసోహం అవుతాడు. కాబట్టి ఈ సాయిని ఎప్పుడు కూడా నిష్కల్మషంగా ఎలాంటి అనుమానాలు లేకుండా నా మీద నమ్మకంతో పూజిస్తున్నావు కాబట్టి మంచి మాటలన్నీ కూడా నీకు అందజేస్తున్నాను బిడ్డ. గత జన్మలో నీ కర్మలకు సంబంధం ఉన్న వాళ్ళు వాళ్ళకి నువ్వు చేయాల్సింది మిగిలి ఉన్నప్పుడే వాళ్ళు ఈ జన్మలో నీకు పరిచయం అవుతారు. వాళ్ళు నీకు బంధువులు అవుతారు. ఏదో ఒక విధానంగా నువ్వు చేయాల్సిన ఒక రుణం అనేది ఏర్పడుతుంది. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే, కొద్ది మందితో మాత్రమే నీకు జీవితంలో పని అయిపోగానే దూరం అయిపోతారు. ప్రతి పరిచయం వెనక నీ మనసుకు మేధస్సుకు కూడా అంతు చిక్కని ఒక అంతరార్థం దాగుందమ్మా. కాబట్టి నీకు పరిచయం అవుతున్నారంటే వారందరూ కూడా గత జన్మలో నీకు తెలిసిన వాళ్ళే. వాళ్ళల్లో ఉన్న సంబంధం వాళ్ళకి నువ్వు రుణపడి ఉండటం వల్లనే మళ్ళీ జన్మలో కలిసి ఏదో కోపంలో మాట సాయంగానో చేస్తు చేత సాయంగానో దగ్గర అవుతున్నారు. ఎవరైనా ఏమైనా చెప్తే వెంటనే అది జ్ఞానమని నమ్మేవద్దు. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారం అవుతుంది. కాబట్టి నేను చెప్పేది నువ్వు విని మసులుకో తల్లి. మనసు చెప్పేవన్నీ కూడా అజ్ఞానం మాటలే. నీ యొక్క జ్ఞానంతో ఆలోచించి చూడు. ఆ ఆ జ్ఞానంలో వచ్చిందే తెలిసిందే అదే నిజం. ఇక నీకున్న సమస్యలన్నీ ఎప్పుడు తోలుతాయని నన్ను ప్రార్థిస్తున్నావు కదా, అవన్నీ కూడా అతి త్వరలో తగ్గుతాయి తల్లి. ఎందువల్లంటే నీవు నీ యొక్క ఇబ్బందులని, సమస్యలని అన్నిటినీ పరిష్కరించమని నా ముందు పెడుతున్నావు. నేను నీకు వచ్చిన కష్టాన్ని కానీ సమస్యని కానీ ఆపను. కానీ వాటిని పరిష్కరించే పరిష్కారాలు, అలాగే నీ కష్టాన్ని తీర్చే సులభమైన మార్గాలు దాటగలిగే శక్తి అనేది నేను ఇస్తాను. నీ దారిన నువ్వు సాఫీగా సరళంగా చేస్తాను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ ఉండు, అంతే. తర్వాత భగవంతుడు నీ వెంటే ఉంటాను. కాబట్టి నేను చెప్పింది మనసులో ఉంచుకో తల్లి. ఒక భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వడూ లేరు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణువేడు, చివరకు నిన్ను కాపాడేది ఆ భగవంతుడు అని నువ్వే గుర్తిస్తావు. అందుకే కదా ఈ సాయి నువ్వు నమ్ముకున్న నమ్మకం పెట్టుకున్న ఈ సాయిని ముందుకు వచ్చాను. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాల్లో క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందమ్మా. బ్రతుకు కొంచెం భారంగా అనిపిస్తూ ఉంటుంది. ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో నువ్వు వెతకవలసినది సాయం చేసే చేతుల కోసం కాదు, మనసు పొరల్లో నిక్షిప్తమైన శక్తి కోసం. నీలో ఉన్న శక్తిని బయటకు తీసి అదే ఆత్మవిశ్వాసం. ఆ ఆత్మవిశ్వాసం నువ్వు బయటకు తీసావు అంటే నీకున్న ఎలాంటి పరిస్థితినైనా సరే నువ్వు ఎదుర్కొంటావు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఎదుర్కొని బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో అప్పుడే జీవితాన్ని కోల్పోయినట్టు. కాబట్టి నీలో ఉన్న శక్తి, ఆ శక్తే ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఇక నువ్వు చేసే ప్రతి సాయానికి, ప్రతి దానికి, అన్నిటికీ ఫలితం నీకు ఉంటుంది. కాలానికి జ్ఞాపక శక్తి ఎక్కువ బిడ్డ. ఎంత కాలం తర్వాతనైనా సరే మనిషి చేసిన మంచి మంచి తిరిగి కాలం ఇస్తుంది, చెడుకు ఫలితంగా చెడును ఇస్తుంది. కాబట్టి కాలం ఎవరిని వదిలిపెట్టదని గుర్తుపెట్టుకో. జీవితం నిన్ను కలిసిన ప్రతి వ్యక్తి గత జన్మలో నీకు అనుబంధం ఉన్న వ్యక్తులని నేను చెప్పాను కదా. కాబట్టి ఎవరిని కూడా తిరస్కారంగా దూరం చేసుకోవద్దు. మనిషి తలకిందులుగా తపస్సు చేసిన తాను గూడు పట్టుకున్న ఒక్క రూపాయి కూడా తీసుకోపోలేడమ్మా. కానీ పరులకు చేసిన సహాయం అది పుణ్య రూపంలో నీ వెనకాలే వస్తుంది. అంతేకాకుండా నీ కుటుంబాన్ని, నీ యొక్క భావి తరాల వాళ్ళని కాపాడుతుంది. అదే నిజమైన వ్యక్తికి సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి మంచి పునాది అవుతుంది. ఆ మంచి పునాది కోసం నీ జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా మార్చుకోవడం కోసం నీ చేతిలో ఉన్న ఒక రూపాయిలో పావుల వంతైన సహాయం చేయి తల్లి, లేదా ఒక పది పైసల వంతైన సహాయం చేయి. భగవంతుడు నీకు రూపాయలు రూపాయలుగా నీకు మంచి చేస్తాడు. ఇక నాకున్న బంధాలన్నీ దూరం అవుతున్నాయి, నేను ఎవరినైతే ఇష్టపడ్డానో వాళ్ళందరూ కూడా దూరం అవుతున్నారు బాబా అని నా దగ్గర మొదలు పెట్టుకుంటున్నావు కదా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, రుణం తీరిపోతే ఏ బంధమైనా నిలబడదు. అది బంధం అనేది రుణం అంటేనే ఎవరితోనైనా స్నేహాలు కానీ బాంధవ్యాలు కానీ కలుస్తాయి. మనకు ఎవరైనా ఎదురుపడినా లేదా మాట కలిపినా కూడా అది రుణానుబంధమే అవుతుంది. రుణం అనేది లేకుండా ఎవరిని కలవలో కూడా మనం చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా నీ వద్ద నిలబడదు. నీ రుణానుబంధం విలువ తెలుసుకొని మసులుకో తల్లి. ఏ బంధాన్ని వదిలేసినా ఆ బంధం వల్ల బాధ కలిగినా బాధపడవద్దు, అలాగే నిందించవద్దు. వారి సంతోషం మాత్రమే కోరుకో. బంధాలు కనిపించేది, కాలదర్భంలో కలిపేది అంతా ఆ పరమాత్ముడే కదా. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకున్నావు అంటే ఎలాంటి చింత చీకులు లేకుండా ఉంటావు. ఇక నువ్వు అసలు ఎదగవు, నువ్వు ఏది సాధించలేవు అని నేను ఏళన చేసిన వాళ్ళని, మాటలతో మనసు గాయం చేసిన వారిని చేయని, నీకు ఏం లేకపోయినా నీ మీద పడే ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం ఎప్పటిలాగే నీలాగే ఉండు. ఈ ప్రపంచంలో ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఈ సాయికి నువ్వు నచ్చావు. నీలోని మంచితనం, నీలోని సంస్కారం, నీలోని నిజాయితీ, ధర్మగుణం ఇవన్నీ నాకు నచ్చాయి తల్లి. అందుకే ఇన్ని మంచి విషయాలు నీ దగ్గర తెలియపరుస్తున్నాను. వీటిని ఆచరించి చూడు, నీ భవిష్యత్తు బంగారు బాటగా నేను మారుస్తాను కదా. ఈ సాయి ఎప్పుడు కూడా నీతో ఉంటాను. ఇక రాబోయే కాలం అంతా కూడా నీకు శుభంగా నేను మారుస్తాను. నీ సాయి తండ్రి ఉండగా నీకు భయం ఎందుకు? సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.